ఎగ్ రైస్ అండి, యమ్మీ యమ్మీ ఎగ్ రైస్ సూపర్గా ఉంటుంది. ఈ ఎగ్ రైస్ చేసే విధానం అండి,
మూకుడు పెట్టండి. ఇది నెయ్యి కాసిన మూకుడి, దీంట్లోనే ఎగ్ రైస్ చేస్తాండి.
దీంట్లో ఆయిల్ పోస్తున్నాను అనమాట.
ఇంతకుముందే నెయ్యి కాసాను, ఇంక మళ్ళీ ఆ మూకుడు నెయ్యిదే కదా అని ఇంక దీంట్లోనే ఎగ్ రైస్ చేద్దామని రెడీ చేస్తున్నాను అనమాట. నూనె కాగిందండి. ప్రస్తుతానికి దీంట్లో ఉప్పు వేయాలి. ఆ కోడిగుడ్లకు సరిపడా ఉప్పు, కొంచెం కారం, కారం వేయాలన్నమాట. ఎగ్ రైస్ కండి మూడు కోడిగుడ్లు చిదుపుతాను. దీన్ని ఒకసారి ఇలా గట్టి పెట్టి తిప్పుకోవాలండి. ఎగ్ రైస్ చాలా బాగుంటుందండి. పొద్దున్నే టిఫిన్ సలిదనం ఉందనుకోండి, టిఫిన్కైనా వాడుకోవచ్చు. మనం చేసుకునేదండి పప్పు అప్పటికప్పుడు నానబోసి అయిపోయింది అనుకోండి, ఒక గుడ్డు చిదిపే కదా, పిండి నానబెట్టింది రుబ్బింది అయిపోయింది అనుకోండి, అలాంటప్పుడు గబుక్కుని టిఫిన్ కింద మనం ఒకసారి చలిదనం ఉన్నా వండినాను ఉన్నా అండి, పొద్దున్నే టిఫిన్ కింద వేసేసుకోవచ్చు. ఎగ్ రైస్ లాగా చేసుకుని తినొచ్చు. ఇట్లా చాలా బాగుంటుందండి ఎగ్ రైస్. నేను అప్పుడప్పుడు ఇలాగే చేస్తానండి. ఒక్కోసారి పిండి అయిపోద్ది కదండి, రుబ్బింది ఉండదు. కొంచెం చలిదనం ఉన్నా వేడన్నం ఉన్నా అప్పుడప్పుడు ఇట్లా ఒక్కొక్క వారానికి ఒక్కోసారి ఇదో టిఫిను మనకి. రోజు మినపప్పు ఇడ్లీయే తినలేం కదా, అట్లు ఇడ్లీ మినపప్పు ఇయ్యే. అప్పుడప్పుడు ఇలా ఎగ్ రైస్ కూడా చేసుకున్నాం అనుకోండి, నోరుకి టేస్ట్గా ఉంటుంది, తినబుద్ధి అవుతుంది. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మనం తిప్పుతా లేమనుకోండి అడుగంటిపోద్ది. దీన్ని కొంచెం సన్న సన్న ముక్కల కింద ఇలా అలా అనుకోవాలి. అప్పుడు ఇలా సన్న సన్న అనుకున్నాం అనుకోండి, అన్నిటికీ వచ్చిద్ది అన్నంలోకి ముక్కలండి. ఇలా అట్ల కర్రతో ఎరగొట్టుకోవాలన్నమాట. అవి ముక్కలు ముక్కలుగా చూడండి, అట్ల కర్ర అయితే సన్నగా అయిపోయింది. కోడిగుడ్డు పొడి అండి ఇది. దీంట్లో అన్నం ఇలా వేసేసుకోవాలి. అన్నం అండి గడ్డలా ఉన్నది చిదుపుకోవాలి. చిదుపుకుంటే అంతా కలిసిద్ది అన్నమాట.
దీంట్లో ఈ అన్నానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందాక ఉప్పు వేసే కానీ అది కోడిగుడ్లు దాంట్లోకి సరిపోద్దండి. ఈ రైస్కి ఎంత పడుతుందో చూసుకుని వేసుకోవాలి ఉప్పు. కొంచెం కారం, కొంచెం జీలకర్ర పొడి అండి, కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి కూడా కొంచెం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా అండి, దాల్చిన చెక్కల బిర్యానీ మసాలా అన్నమాట ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకేసారి కలపాలండి. ఒకసారి ఇవి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది ఎగ్ రైస్. అన్నం గడ్డలు లేకుండా చిలుపుకోవాలండి. చిలిపితేనే అప్పుడు అన్నం అంతా ఆ మసాలా పొడులన్నీ పడతాయి అన్నమాట. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ ఇలా చేస్తే. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి దీంట్లో. పసుపు వేసుకుని కొంచెం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది కూడా కలవాలి, మనం అన్ని పొళ్ళు అన్ని అన్నానికి కలవాలి. మనం తిప్పడంలోనే ఉంటుంది ఎగ్ రైస్. దీంట్లో కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్రెష్ కొత్తిమీర అండి, ఇప్పుడే కట్ చేసి తీసుకొచ్చా మొక్క నుంచండి. కొంచెం ఉప్పు సరిపోలేదన్నమాట, ఉప్పు వేసుకోవాలి. కారం సరిపోయింది కానీ ఉప్పు తగ్గిందండి. దాన్ని వేసి కలపాలి కొద్దిగా ఒక నిమిషం. కలిస్తే ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎమ్మి ఎమ్మి ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అది.